హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ముందుగా నా వీడియో చూస్తున్న నా అభిమానులకి, నా ప్రేక్షకులకి హృదయపూర్వక, నా ఆత్మ బంధువులకి హృదయపూర్వక కృతజ్ఞతలు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. ఓం శివాయ గురువే నమః. మిత్రులారా, మనం డబ్బు కావాలి అని అనుకున్నప్పుడు మన అకౌంట్లో కాదు, మన ఫోన్పేలో కాదు, ఫోన్పేలో ఉన్న మన దగ్గర ఎప్పుడు డబ్బు నిండుగా పెట్టుకోవాలి జేబులో డబ్బులు. అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. మనకు డబ్బులు కావాలన్నప్పుడు అది మాత్రం మనకు ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి. ఇగో ఇలా ఇలా పెట్టేసుకోండి. ఇలా డబ్బులు ఒక 50,000 కానీ 1,00,000 రూపాయలు కానీ, నేను ఎప్పుడు ఒక 50,000 ఉంటుంది నా దగ్గర ఖచ్చితంగా, 50 ఎక్కువ ఉంటుంది కానీ చెప్తున్నాను. ఇలా ఒక 50,000 పెట్టుకోండి, లేకపోతే ఒక 10,000 ఎంతో కొంత, కానీ నీ జేబులో ఖచ్చితంగా డబ్బు ఉండాలి. ఆ డబ్బు మీద నీ చేయి ఉండాలి. బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ నీ జేబులో డబ్బు ఉండాలి, డబ్బు మీద నీ చెయ్యి ఉండాలి. ఎస్, అప్పుడు ఆ ఫీలింగు, ఆ గ్రోత్, ఆ వైబ్రేషన్ చూడండి. కానీ ఎప్పుడు మొబైల్లో ఫోన్పేలో పెట్టుకొని నా జేబులో డబ్బులు లేవు, డబ్బులు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, అది నెగిటివ్ కింద వస్తుంది. అందుకనే నీ దగ్గర డబ్బులు రావట్లేదు. ఆ లక్ష్మీదేవి నీ దగ్గరకు వస్తానని చెప్పేసి అనుకుంటున్నా అవి దూరంగా పోవటానికి కారణం నీ వాక్కే, నువ్వు పలికే పదాల వల్ల అది రావట్లేదు, అమ్మ రావట్లేదు అని అర్థం చేసుకోండి. ఈ డబ్బులను చూడండి, నేను వీడియోలో కూడా పెట్టి ఉన్నాను, చాలా వీడియోలు కూడా పెట్టి ఉన్నాను, చూడండి. ఇలాగా ఇలాగా డబ్బును మీరు ఇలాగా వెడల్పుగా చేసుకొని ఒక రెక్కలాగా ఫ్యాన్ లాగా ఇలా చేసుకొని ఓ ఇలా బా గమనించండి. ఆహా, ఎంత బాగుందంటే డబ్బు ఒక స్మెల్ మిత్రమా, చాలా బాగుంటుంది. ఇగో ఇలా ఇలా డబ్బును ఇంకా వెడల్పు ఫ్యాన్ లాగా చేసుకొని నీ దగ్గర ఒక 50,000 కానీ 1,00,000 రూపాయలు ఉంటే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కానీ అద్దం ముందు చేయాలి. ఇది ఎక్కడ చేయాలి? మిర్రర్ వరకు అద్దం ముందు చెప్పాలి. ఇగో ఇలా బా, thank you, thank you. ఈరోజు నేను ఈ అనంతమైన డబ్బును కలిగి ఉన్నందుకు ఆ విశ్వానికి, ఈ డబ్బుకి చాలా చాలా కృతజ్ఞతలు. ఎస్, నా దగ్గరకు ఈ అనంతమైన డబ్బు, లక్ష్మీదేవి అనంతమైన డబ్బు నా చేతికి, నా దగ్గరికి వచ్చినందుకు విశ్వానికి, ఈ డబ్బుకి కృతజ్ఞతలు.
నేను పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు నా ప్రతి అవసరాలను తీరుస్తున్న ఈ డబ్బుకి చాలా చాలా కృతజ్ఞతలు. ఎస్, ఇలాంటి మాటలు చెప్పాలి. నేను ఏదైతే కొనుక్కోవాలనుకుంటున్నానో ఇలాగా ఒక 10 తులాల చైన్ కానీ లేకపోతే ఏది కావాలన్నా నేను ఏదైతే కోరుకుంటున్నానో కొనాలని ఆ కోరికలను తీరుస్తున్న, నా కోరికలను తీరుస్తున్న డబ్బుకి చాలా చాలా కృతజ్ఞతలు. మనసారా మనసారా ముద్దు పెట్టుకోండి అయ్యా. ఇలా ఉంటుంది మిత్రమా. అమ్మా ఇలా చెప్పండి, మనస్ఫూర్తిగా కోరుకోండి డబ్బుని. అమ్మా లక్ష్మీదేవి, నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు, నా దగ్గర నువ్వు ఉంటే నేను చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాను. నువ్వు ఎప్పుడు నా దగ్గర ఎప్పుడు చిరస్థాయిగా నన్ను ధనవంతుని చేసి నా దగ్గరే ఉండిపో తల్లి. నీకు నేను నా మనసులో, నా గుండెల్లో, నా నెత్తిన పెట్టుకొని చూసుకుంటాను. అమ్మా లక్ష్మీదేవి, నువ్వు నా దగ్గర ఉంటే నేను, నా పిల్లలు, నా ఫ్యామిలీ మొత్తం చాలా సంతోషంగా ఆనందంగా ఉంటామమ్మా. అమ్మా లక్ష్మీదేవి, నువ్వు నా దగ్గర ఉన్న డబ్బు, లక్షల కోట్ల డబ్బును ఇంకా ఇంకా ఆకర్షించుతున్నందుకు, ఇంకా నా దగ్గర చాలా డబ్బులు వరదలాగా ధారాళంగా నదీ నీటి సముద్రంలో నదిలోని నీటి వలె ప్రతిరోజు వేలాది కోట్ల డబ్బులు నా జీవితంలోకి ప్రవహించేలా చేస్తున్న నా తండ్రి విశ్వానికి, డబ్బుకి చాలా చాలా కృతజ్ఞతలు. ఇది చెప్పాల్సిన పదాలు. అంతేగాని నా దగ్గర డబ్బు రావట్లేదు, డబ్బు లేదు, ఇలాంటి ఎప్పుడు కూడా పిసినారితనంగా పేదరికంగా మాట్లాడొద్దండి. మీరు ఎప్పుడైతే ఏదైతే పలుకుతా ఉంటారో అదే తదాస్తని విశ్వం చెప్తుంది. నీ చుట్టూ ఒక వైఫై లాగా ఒక అద్భుతమైన శక్తి ఉందని గ్రహించాలి. ఎప్పుడైతే నువ్వు డబ్బు పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటావో, డబ్బును ప్రేమిస్తావో, డబ్బును ఎప్పుడైతే పదే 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 చూస్తూ ఉంటావో ఆ డబ్బు నీ జీవితంలో అద్భుతంగా వచ్చేస్తుంది. ఎస్, ఎందుకంటే డబ్బుతో లీలమైపో, డబ్బుతో మమేకమైపో. డబ్బు నువ్వు కళ్ళు మూసుకుంటే, నీ చేతిలో కళ్ళు మూసుకుంటే ఆ రెప్ప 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 అని రెక్కల గుర్రం మీద ఎగురుకుంటూ నీ ఖాతాలో, నీ బీరువాలో, నీ ఇంట్లో, నీ ఒడిలో వస్తుందని భావించు. అంతేగాని డబ్బుని చూసి చూడనట్టుగా కళ్ళు మూసుకొని ఇంకో వైపు ఆడ పడేసి ఈడ పడేసి అట్లా కాదు. డబ్బును పైకి ఎగరేయి, గాల్లోకి ఎగరేయి, నీ మీద వర్షంలా పడుతున్నట్టు చూసుకో, ఎగురు, మాట్లాడు, ఆనందపడు, సంతోషపడు. డబ్బుతో చాలా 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 అద్భుతంగా ఆకర్షించు.
బాగా చూడండి, డబ్బుతో ఎలా మాట్లాడాలి. అమ్మా లక్ష్మీదేవి వచ్చేసావా తల్లి, నీకోసమే నేను ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాను, వచ్చే నన్ను ధనవంతుడు చేయడానికి వచ్చినందుకు నిన్ను నేను చాలా చాలా గొప్పగా ఉన్నతంగా కోరుకుంటున్నాను. అమ్మా అమ్మా లక్ష్మీదేవి, నువ్వు నన్ను ధనవంతుడు చేయటానికి నాతో చిరస్థాయిగా నేను, నా బిడ్డ, నా కూతురు అందరూ నా ఫ్యామిలీని తరతరాలుగా తిన్న తరగని డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని ఉన్నతంగా నేను తరతరాలుగా తిన్న డబ్బు నా దగ్గరకే ఉండిపోతల్లి లక్ష్మీదేవి అని చెప్పాలి. నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం అమ్మా తల్లి. నేను విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయటానికి నిన్ను కోరుతున్నాను. కనుక ఈ డబ్బు, లక్షల కోట్ల డబ్బును నన్ను ఆకర్షించేలాగా చేస్తున్న నా తండ్రి విశ్వానికి, నా తల్లి ప్రకృతి మాతకు చాలా చాలా కృతజ్ఞతలు అని ఈ డబ్బుతో ఇగో ఇలా ఇలా గాలి నీ ముఖానికి, నీ శరీరానికి గాలిని ఇస్తూ ఇట్లా ఫ్యాన్ లాగా, తర్వాత ఇగో ఇలా ఇలా తిప్పుకోండి. ఎందుకంటే ఈ డబ్బు నీ శరీరాన్ని తాకినప్పుడు నీ నరనరాల్లో డబ్బు యొక్క వైబ్రేషను, డబ్బు ఒక అద్భుతమైన వైబ్రేషన్ మీకు తెలియదు మిత్రమా, చాలా సీక్రెట్ ఉంది. ఎందుకంటే మార్వాడిస్ కానీ ప్రతి ఒక్కడు చేసేది ఇదే. డబ్బును ఇలా ఎవరైతే శరీరాన్ని, ముఖాన్ని ఇలా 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 స్పర్శిస్తారో అప్పుడు డబ్బు యొక్క వైబ్రేషను, డబ్బు ఒక ఆకర్షణ శక్తి, ఆకర్షణ గ్రోత్ నీలో పెరుగుతుంది. ఇది సీక్రెట్. కనుక డబ్బును ఇలా చేసుకోండి. తర్వాత ఇలా కట్ట చేసుకొని మరి ఎలా లెక్క పెట్టాలి చూడండి. నేను లైవ్లో కూడా చూస్తున్నాను, చెప్పి ఉన్నాను అక్కడ క్లాస్లో, ఆఫ్లైన్ క్లాస్లో మళ్ళీ చూపిస్తున్నాను. ఇగో ఈ మధ్య వేల్లో ఇలా ఇలా పెట్టండి చూడండి. మధ్య వేల్లో ఇలా పెట్టుకుంటే ఇలా ఇగో ఇలా ఇలా పెట్టుకోవాలి. చూడండి చూడండి, మధ్య వేల్లో పెట్టాను. అప్పుడు మనం ఇగో మధ్య వేల్లో నుంచి ఈ బొటన వేలుతో టచ్ చేసి ఒకటి మన వైపు వస్తుంది, కానీ ఒక ఇట్లా కాదు, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఎందుకంటే ఇలా లెక్క పెట్టుకోండి. ఇవి చాలా ఉన్నాయి కనుక కొద్దిగా టైం పట్టుద్ది, మనకు సమయం లేదు కనుక నేను తక్కువ లెక్క పెట్టాను. ఇవి 50,000 పైన ఉన్నాయి మిత్రమా. కనుక మీరు డబ్బును అలా లెక్క పెట్టాలి, డబ్బుతో ఇలా మాట్లాడాలి. నీకు ఈ చేతిలో డబ్బులు, నీ జేబులో ఆ డబ్బులు ఉన్నప్పుడు ఆ వైబ్రేషను, ఆ ఎనర్జీ అది వేరే. ముఖం మీద లక్ష్మీ కళ ఉట్టిపడేలా ఉండండి. ఎప్పుడు డల్లుగా, నీరసంగా, ఏదో చెప్పకూడదు కానీ ఏదో పోగొట్టుకునేవాడిలాగా అలా ఉండకూడదమ్మా. ఖచ్చితంగా నీ జీవితం మారిపోవాలన్నా ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. Law of attraction, money mind power అనే క్లాస్ నేను నిర్మిస్తున్నాను. ఆఫ్లైన్ క్లాసులు కూడా పెట్టాను మొన్న 3-4 రోజులు అయింది. 27, 28, 29 పెట్టాను. అద్భుతమైన క్లాసు పిరమిడ్లో.
కొంతమంది బయట నుంచి వచ్చారు, కొంతమంది అక్కడ కూడా అప్పటికప్పుడే క్రియేట్ చేసి కూర్చున్నారు చాలామంది. ఆన్లైన్ క్లాస్ అయితే అద్భుతంగా నడుస్తుంది. దూరం ఉన్న వాళ్ళు, మేము దూరం ఉన్నాం గురుగారు రాలేమని అనుకున్న వాళ్ళు ఒక్కసారి నాకు ఫోన్ చేస్తే మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తాను. మట్టిలో మాణిక్యంలాగా, వజ్ర కటకంలాగా మార్చేస్తాను. నేను నా ఆత్మతో, ఆ పరమాత్మతో, విశ్వాత్మతో కనెక్ట్ అయి ఉన్నాను కనుక అద్భుతాలు ఖచ్చితంగా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. నేను ఎక్కడ కూడా భయపడను. ఒక్కసారి ఫోన్ చేయండి, మీ దరిద్రాన్ని వందల కిలోమీటర్ తరుముతాను మిత్రమా. మీ మైండ్లో పేర్చకపోయినా ఆ నెగిటివ్ని, ఆ పేదరికాన్ని నేను అద్భుతంగా తరిమి కొడతాను. మీలో భయాన్ని, ఈర్ష్య, అసూయ ద్వేషాన్ని తరిమి కొట్టండి. ఎన్నో రోజుల నుంచి చీకటి పొరలు కమ్ముకున్నాయి మీ కళ్ళకు, మీ మెదడుకు, మీ కళ్ళకు చీకటి పొరలు కమ్ముకున్నాయి. అందుకనే నీకు నీ జీవితంలో ఎదిగే మార్గాన్ని చూపించట్లేదు. మనకు 10 రకాల జాయింట్లు ఉంటాయి, మెదడుకి 10 రకాల జాయింట్లు ఉంటాయి కనుక ఆ జాయింట్లో నేను చిక్కుముడి అంటావు, నేను ఇప్పేస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ రోజే మీ వంట్లో, ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేస్తాను. రెండో రోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని మీ జీవితంలో రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటినన్నిటిని తొలగించి నేను అద్భుతంగా అద్భుతంగా విశ్వంతో కనెక్ట్ చేస్తాను. డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఏ రకంగా ఆకర్షించాలి, అది జనాకర్షణ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఎనీవే ఏదైనా అద్భుతంగా నీ జీవితంలో రాబట్టుకోవాలంటే ఒక్కసారి ఆన్లైన్ క్లాస్ కానీ ఆఫ్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. మీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చేస్తాను. ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you.